హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ మీతో షేర్ చేయబోతున్నాను. అలాగే షేర్ చేసే బో చెప్పే ముందు ఈరోజు ఏంటి అంటే, నేను నాకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అయిందండి, ఏ రోజు కూడా వైజాగ్లో ఎంత మంచు అనేది చూడలేదు. అది ఎయిట్ అయినా నైన్ థర్టీ అయినా కూడా అంత విపరీతంగా మంచు పడుతుంది. అది మీకు డీటెయిల్గా క్లియర్గా వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మార్నింగ్ నా డైలీ రొటీన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ లేవగానే నేను లేచి లేచిన వెంటనే బ్రష్ చేసి ఫస్ట్ టీవీ ఆన్ చేస్తానండి. టీవీ ఆన్ చేసి సోమవారం అనుకోండి శివుడిది, మంగళవారం అయితే ఆంజనేయ స్వామిది, అలా శనివారం అయితే వెంకటేశ్వర స్వామిది, ఏ రోజు ఏ దేవుడిది అయితే ఆ దేవుడి సుప్రభాతాలు నేను లెగిచిన నుంచి సెవెన్ వరకు అయితే కంటిన్యూస్గా ఏవో ఒకటి అయితే రన్ అవుతూనే ఉంటాయి. అది ఇంట్లో వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చిన్న సౌండే పెడతానండి, అంత ఎక్కువగా పెట్టను. లేదు వాళ్ళు లేవాలి అని అంటే సెవెన్ థర్టీ ఈ టైంకి ఇంకా లేకపోతే కనుక సౌండ్ అయితే పెంచుతాను. మా వాడు సెవెన్ థర్టీ సిక్స్ థర్టీకి లేస్తాడు, అప్పుడు రిమోట్ తీసుకుంటాడు కాబట్టి అప్పుడైతే వాడికి ఇచ్చేస్తాను. లేదంటే వాడు లేచినంత వరకు మా ఇంట్లో ఉదయాన్నే దేవుడి పాటలు అనేది ఖచ్చితంగా వినిపిస్తాయి అన్నమాట. ఉదయాన్నే అది వింటే కొంచెం దీపం పెట్టినా మనకి కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే ఉదయాన్నే అది ఆన్ చేస్తాను. శుక్రవారం రోజు ఇలా దీపం అయితే బయటకు వచ్చి చూసిన తర్వాత చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. మీకు ఆక్సిజన్ టవర్ క్లియర్గా కనిపిస్తుందా లేదా, కొంచెం మబ్బుగా అలాగా అంటే మసక మసకగా ఉంది కదా. బ్యాక్ సైడ్ మీకు ఒక కొండ ఉంటుంది, ఆ కొండ కూడా పూర్తిగా క్లోజ్ అయిపోయింది. ఫస్ట్ సెవెన్ థర్టీకి ఇలా అయితే చుచ్చి చూసాను. మళ్ళీ సెవెన్ థర్టీకి బయటకు వచ్చి చూసేసరికి చూడండి మీకు అక్కడ ఎక్కడా కూడా ఆక్సిజన్ టవరే కనిపించట్లేదు. ఎంత మంచు పడుతుందో కొంచెం అలా మబ్బు మబ్బుగా కనిపించింది తప్ప అంత డీటెయిల్గా కనిపించట్లేదు. ఇప్పుడు మళ్ళీ కొంచెం చూడండి, అంటే ఆక్సిజన్ టవర్కి ఎంత విపరీత అంటే మనం ఇక్కడ ఉంటే అక్కడ వాళ్ళకి మంచు కనిపిస్తుంది, మేము అక్కడ వాళ్ళకి ఇక్కడ, ఇక్కడ వాళ్ళకి అక్కడ అలా కనిపిస్తుంది. కాకపోతే ఎంత మంచు అయితే పడుతుంది చూడండి. కరెక్ట్గా నైన్ థర్టీ వరకు విపరీతంగా మంచు అలా పడుతూనే ఉంది. ఆక్సిజన్ టవర్ చూసారా మీకు అక్కడ పూర్తిగా కప్పిపోయిందనమాట. అంతగా మంచు అయితే పడుతుంది, విపరీతంగా చలి కూడా వేస్తుంది. వైజాగ్లో నాకు పెళ్ళి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ నేనైతే చూడలేదు. ఇంకా చెప్పాను కదా అంత ఘోరంగా మంచు పడుతుంది. ఈరోజు మా డైలీ రొటీన్లో మాకు పిల్లలకి ఏం లంచ్ బాక్స్ పెట్టాను, టిఫిన్స్ ఏం పెట్టాను, ఈరోజు వెరైటీ ఏం చేశాను అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే పిల్లలకి ఏంటంటే ఎక్కువగా ఇష్టమైంది ఏంటంటే ఇడ్లీ కన్నా ఎక్కువ ఊతప్పం అయితే వాళ్ళు ఇష్టపడతారు. ఇలా చిన్న రొట్టెలుగా వేసినా తింటారు, లేదా అట్టులా వేసినా తింటారు. కాకపోతే మా పిల్లలకైతే ఇలా ఇష్టం అని చెప్పేసి నేను అలా అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇప్పుడు పప్పు పెట్టి ఉదయాన్నే స్టవ్ అది క్లీన్ చేశాను, కానీ మొత్తం అంతా పప్పు పొంగిపోయింది, మళ్ళీ క్లీన్ చేశాను. ఇంకా ముగ్గు అదేం పెట్టలేదు, అలా వదిలేసాను అనమాట. ఎన్నిసార్లు చేస్తే ఎన్నిసార్లు పెడతామని చెప్పేసి. ఇంకా నేను టిఫిన్కి అయితే ఇడ్లీ రుబ్బు రుబ్బాను, కనీసం నాలుగైదు రోజులు ఖచ్చితంగా వచ్చేస్తుంది. చట్నీ కూడా కనీసం టూ డేస్ వస్తుంది అనమాట. అలా చేసుకుంటాను. ఫ్రిడ్జ్ ఉంటుంది కదా మనకు, ఆపద్ధర్మంగా కాపాడేది ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కాబట్టి మెయిన్ మెయిన్ అయితే పనికొస్తుంది. అన్నీ క్లీన్ చేసిన కాస్త గిన్నెలు అయితే ఉన్నాయి పిల్లల అంటే క్యారేజ్లు అవి కట్టిన తర్వాత ఇంకా అప్పటికైతే నేను కట్టలేదు, అన్నీ క్లీన్ చేసేసి అలా ఉంచాను. ఇప్పుడైతే అతనికైతే టిఫిన్ అయితే పెడుతున్నాను. అంటే మార్నింగ్ ఏంటంటే పాపకి సెవెన్ థర్టీకి ఎయిట్కి వెళ్తుంది అనుకున్నా, లేదు సెవెన్ థర్టీకి అన్నది. వాడు కూడా నాకు పిక్నిక్ తీసుకెళ్తారు, నేను కూడా వెళ్ళిపోవాలి తొందరగా అంటే ఇంక ఇతను ఏమన్నారంటే వాడికి తీసుకెళ్ళిపోదాం క్యారేజ్ నేను తర్వాత, ఎందుకంటే నైన్కి ఇలాగా వాళ్ళ బస్సు వస్తుంది అనమాట, పిక్నిక్ బస్సు. అందుకని చెప్పేసి నాకేంటన్నారంటే ఇతను కంగారు ఏం లేదు, ఫస్ట్ వాళ్ళకి దేబెట్స్ వచ్చేస్తాను, నాకు నైన్ కల్లా ఇలా క్యారేజ్ ప్రిపేర్ చేసి ఇస్తే నేను అప్పుడు స్కూల్కి వెళ్ళి ఇచ్చేస్తాను, వాళ్ళు నైన్ థర్టీకి ఇలాగ బస్సు వస్తుందని చెప్పాడు వీడు పిక్నిక్కి. మా అబ్బాయి మా వాడికి పిక్నిక్ ఎక్కడ తీసుకెళ్లారంటే జూకి తీసుకెళ్లారంట, అంటే ఉదయం అయితే తీసుకెళ్తానని చెప్పాడు. ఇంకా అతనికి టిఫిన్ ఇచ్చేసి అతను తినేలోపు నేను క్యారేజ్ కడదామైతే అనుకున్నాను. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లో ఏం రెసిపీ చేశానంటే, వాడు పిక్నిక్ వెళ్తున్నాడు కాబట్టి నాకు అంటే బిర్యానీ ఏది చేస్తానంటే వద్దనేసాడు, ఎగ్ రైస్ చేస్తానన్నా వద్దన్నాడు. కొంచెం ఫ్రైడే కదా, నేను కూడా వాడు తిన్నంటే నేను డ్రాప్ అయిపోయాను. ఇంకా వాడికి ఎంతో ఇష్టమైన సాంబార్ చేశాను. అంటే సాంబార్ చేసినా కూడా వాడికి ఏంటంటే సాంబార్లో ముల్లంగిలు అంటే చాలా ఇష్టం, ఇంకా అది పెట్టినా చాలు అని చెప్పేసి తినేస్తాడని చెప్పేసి అదైతే పెట్టేశాను. అయితే ముల్లంగి పెట్టి కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేశానండి. ఫ్రై చేసేసి వాళ్ళ క్యారేజ్ అయితే ప్రిపేర్ చేశాను. వాడికి నాకు ముందు రోజే చెప్పాడు, సో నైన్ థర్టీకి ఇలా బస్సు వస్తామా, అప్పుడు కల్లా పంపిస్తే చాలు, ఒక్కో ఒకళ్ళు క్యారేజ్లు అయిపోయి నేను మాత్రం ఎయిట్ కల్లా హాజరైపోవాలి అని అన్నాడు. అందుకని చెప్పేసి అట్లా డాడీ తిన్నంతసేపు ఈలోపు నేను క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసేసాను. పిల్లలకి క్యారేజ్ కట్టినప్పుడు కూడా నేను అన్నం చూసుకుంటాను అనమాట, అంటే ఎంత వేస్తున్నాను ఏంటి, వాళ్ళకి ఎక్కువైపోయినా తక్కువ అయిపోయినా అలా చూసుకొని వేసుకుంటాను. మీరు కూడా అలాగే వేయండి, ఎందుకంటే ఎక్కువైతే టీచర్స్ పారేస్తే ఒప్పుకోరు. అలాగని వీళ్ళ కడుపు చాలా టైట్ అయిపోద్ది. ఇంట్లో మనం ఎలా పెట్టినా పర్వాలేదు, స్కూల్లో మాత్రం ఎక్కువైతే అనుకో ఎక్కువైంది అనుకోండి కడు వాళ్ళు టీచర్స్ తిడతారని తినేస్తారు, వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది. తక్కువ అనుకోండి ఆకలి అయిపోతారు. అందుకని చెప్పేసి చూసి మీరైతే క్యారేజ్ ప్రిపేర్ చేయండి.
ఏంటి సాంబార్ అంత వేసేస్తున్నావు అంటే వాడికి సాంబార్లో ఆ ముల్లంగి ముక్కలు అంటే ఇష్టం, అందుకని వాడికే తల వేసేసాను. పాపకి ఏంటంటే ఓ సాంబార్ అంటే ఇష్టం, కాకపోతే అందులో ముక్కలు కానీ ఉల్లిపాయలు కానీ ఏమీ నచ్చవు అన్నమాట. ఒత్తిగా చేస్తే ఇష్టం తనకు, అందుకని చెప్పేసి ఒత్తిగా సాంబార్ అయితే వేసి సపరేట్గా తనకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా స్నాక్ పిక్నిక్ వెళ్ళినందుకు స్నాక్స్ ఏంటంటే మా అమ్మాయి వెళ్తే చాలా recipes చెప్తుంది, తను కూడా వెళ్తుందంట, మీకు అదంతా షేర్ చేస్తాను. వీడు వెళ్తే మాత్రం నాకు అంతగా ప్రాబ్లం ఉండదు. వీడేం చేస్తాడంటే నేను పిక్నిక్ వెళ్ళినప్పుడు ఏంటమ్మా నాకు అమ్మమ్మ ఇచ్చిన చేగోడలు చక్రాలు ఇచ్చి టీచర్కి నేను టేస్ట్ చూపిస్తాను, నాకు మాత్రం బిస్కెట్సే పెట్టాను అన్నాడు. ఇంకా అలాగే చెప్పేసి సరే పోన్లే ఇంకా నేను అందరికీ టేస్ట్ చూపించాలంటే ఇంట్లో అయిపోతాయి సన్నీ అంటే ఒక్కసారికి అమ్మ అన్నాడు నిన్న బండి మీద తీసుకొచ్చినప్పుడు. అందుకని చెప్పేసి వాడికి అమ్మ ఇచ్చిన చేగోడాలు చక్రాలు టీచర్స్కి వేరేగా పెట్టాను. వీడికి ఏంటంటే స్నాక్స్ కింద బిస్కెట్స్ అయితే పెట్టాను. మా వాడికి తెలుసు కదా బిస్కెట్లు తప్ప నేను ఇంకా వాడికి ఏది పెద్దగా ఏం పెట్టను. ఇంకా ఇతను కూడా టిఫిన్ ఇచ్చేసానండి. టిఫిన్ ఇతనికి ఇస్తే ఒక చట్నీ తప్ప సాంబార్ ఎవరైనా సాంబార్ ఇడ్లీ అంటే సాంబార్లు వేసుకొని తింటారు, కాకపోతే ఇతను అలా తింటారు అనమాట. సపరేట్గా స్పూన్ అది ఇవ్వాలి. ఇంకా అతను వెళ్ళిపోయారు. క్యారేజ్లు అయిపోయిన తర్వాత పిల్లలు ఏంటంటే తిన్నగా టిఫిను మనమే ఇప్పుడు ప్రజెంట్ తల్లులు ఎలా అంటే అవ్వ నేననే కాదు అందరూ అంతే, పిల్లలు వదిలిగా మిగిలింది ఏదైనా ఉంటే కనుక కొంచెం ఆయిల్ వేసేసి, కాకపోతే అది ఆయిల్ కొంచెం ఎక్కువగా పడిపోయింది బై మిస్టేక్లో, నేను ఆయిల్ వేసేది బాగా చల్లగా అయిపోయింది కదా అని చెప్పేసి మళ్ళీ అది వదిలేసినది పారేయలేము కదా, మళ్ళీ దాన్ని వేడి చేసుకొని అయితే నేను టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా ప్రిపేర్ చేయాలి. అంటే మధ్యాహ్నం లంచ్లో ప్రిపేర్ చేయలేదు సంధ్య, సాంబార్ చేసో కాలీఫ్లవర్ ఫ్రై చేసో ఇంకా అలా మధ్యాహ్నం లంచ్ ఏంటని మీరు అనుకోవచ్చు. అంటే అప్పుడప్పుడు మా ఇంట్లో శుక్రవారం మంగళవారం వస్తే రెండు కూరలు ఇలా అయిపోతాయండి. ఎందుకంటే వెజ్ ఒకటి నాన్ వెజ్ ఒకటి. ఇంకా పిల్లలకి నాకు అని చెప్పేసి కాలీఫ్లవర్ ఫ్రై చేసి సాంబార్ కూడా అతను తినేస్తారు కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇతను ఈ లోపు ఏంటంటే ఇంకా బయటకైతే వెళ్ళి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి తీబట్స్ వచ్చిన తర్వాత నెదర్ చెప్పి వచ్చాను వచ్చాను సంధ్య, అదైతే నాకు మధ్యాహ్నం లంచ్ చేయన్నారు. సరే అతనికి ఒక్కరికే కదా అని చెప్పేసి నాకు అర్జెంటుగా బ్లౌజ్ ఒకటి ఉంటే స్టిచ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ ఏంటి అంటే బ్యాక్ సైడు ఓపెన్, అంటే బ్యాక్ సైడు ఎప్పుడు మనం ఎలా వేసుకుంటాం అలా బ్రాడ్ నెక్ పెట్టుకొని ఫ్రంట్ బోట్ నెక్ రావాలన్నమాట, ఫ్రంట్ ఓపెన్ రావాలన్నారు. ఇంకా అప్పటికప్పుడు అంటే నాకు అప్పుడంటే ముందు రోజు చెప్పారు వాళ్ళకి ఊరెళ్ళిపోవాలి సంధ్య, ఒక బ్లౌజ్ నాకు కావాలి, రెండు సారీస్ ఫాల్ వేసి అని రెండు బ్లౌజులు అయితే నాకు ఇలా స్టిచ్ ఒక బ్లౌజ్ ఇచ్చేసి రెండు సారీస్ ఫాల్ అయ్యి అన్నారు. ఇంకా ఒక నెదరే కదా ఎంతసేపు ఉండడం అని చెప్పేసి నా స్టిచ్చింగ్ అయితే నేను స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసినప్పటికి పదకొండు పదకొండు పదకొండున్నర అయితే అయిపోయిందండి. కాకపోతే చిన్న టెన్షన్ అయితే ఉండేది, వాళ్ళకి త్రీ కల్లా నేను అందించేయాలి, ఎలా చేద్దాము ఏంటని చెప్పి కాస్త కంగారు అయితే పడ్డాను, అంటే టైంకి అందించగలనా లేదా అని చెప్పేసి. కాకపోతే టైంకి అయితే అందించేసానండి. కాకపోతే డీటెయిల్గా నాకు వీడియో అంతా చూపించేంత, ఎందుకంటే అటు సమానంగా ఫోన్ అటు తిప్పి ఇటు తిప్పి మీకు వీడియో అంతా ఎలా కుట్టాను ఏంటో చూపించాలి. కాకపోతే అంత టైం నాకు లేదు, అందుకని జస్ట్ చిన్నదైతే చూపించాను. మొత్తం బ్లౌజ్ అంతా ఫినిష్ అయిన తర్వాత కూడా ఎలా ఉంది ఏంటి అక్కడక్కడ చూపిస్తాను, కానీ ఎలా ఉంది ఏంటని చూపిస్తాను అనమాట. ఈ క్లాత్ ఏంటంటే పైపింగ్ ఏంటంటే చీరకు చిన్న అంచు అయితే ఇచ్చాడు వాడు. ఆ అంచు వేస్ట్ అయిపోకుండా నేను మరి ఇంకెందుకు మళ్ళీ ఇప్పుడు పట్టి వేయడం ఎందుకు, వేరే క్లాత్ అది పికో చేయడం, సారీ వేరే క్లాత్ మళ్ళీ పైపింగ్లో వేయడం ఎందుకు ఏంటి అని చెప్పేసి నేను అదే క్లాత్ తిప్పేసి కట్ చేసేసి పైపింగ్ లాగా అయితే వేసేసాను. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ పార్ట్కి ఏంటంటే పైనుంచి కొంచెం వేరే కలర్ లైట్ గోల్డ్ కలర్ ఇలాగ పైపింగ్ అయితే వేస్తాను. దానికి బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ ఎలా ఉన్నా రౌండ్ నెక్ అయినా యూ నెక్ అయినా పర్వాలేదు సంధ్య, కానీ బ్యాక్ సైడ్ మామూలు బ్లౌజ్లా ఉండాలి, ఫ్రంట్కి బోట్ నెక్ రావాలని చెప్పేసి అయితే ఆంటీ చెప్పారు. సరే ఆంటీ అన్నాను. కాకపోతే బెంట్ ఫ్రంట్ ఏంటంటే బోట్ నెక్ అంటే ప్రిన్స్ కట్ కాబట్టి ప్రిన్స్ కట్లో నేను వాడే చిన్న టెక్నిక్ అయితే మీతో చెప్తాను. నేను మనకు ఒక్కోసారి నేను స్టార్టింగ్ బోట్ ప్రిన్స్ కట్ కుట్టేటప్పుడు క్లాత్లు ఇటు నుంచి అటు అటు నుంచి రివర్స్ అయిపోయేవి అనమాట. మళ్ళీ ఇప్పుకొని చేసుకొని పెద్ద తలనొప్పి ఉండేది. ఇప్పుడు మీకు చూపించిన పిన్లు ఏంటంటే నేను ఇలా పెట్టుకుండేదాన్ని, అంటే ఏ పార్ట్ ఎక్కడ వస్తుంది ఏంటి అని చెప్పేసి పెట్టుకొని దానికి పిన్నులు పెట్టేసి స్టిచ్ చేసేసేదాన్ని అనమాట. నాకు ఈజీ ప్రాసెస్ అయిపోయేది. చూసారు కదా, మరి ఇంకా రివర్స్ అయిపోవడం, ఇప్పితే పోగులు లాగేయడం, పోగులు రావడం ప్రాబ్లం అనేది ఉండదు. ఇక కింద ఒకటి తిప్పుడు పట్టి వేసేసి ఉక్సులు కాజాలు వేసేయడమే. ఇంకా మొత్తానికైతే బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయిందండి. చూసారు కదా, బోట్ నెక్ అయితే నాకు సింగిల్ చేతితో చూపిస్తున్నాను కాబట్టి టైం లేదు కాబట్టి అలా అలా చూపించేస్తున్నాను. ఇంకా ఈ హ్యాండ్స్ విషయానికి వస్తే ఒకటి విషయం అయితే మీతో షేర్ చేయాలి. ఇది కిందకు వచ్చిందనమాట. ఈ గోల్డ్ కలర్ను మెరూన్ కలర్ కిందకి రావాలి, బ్లాక్ పైకి వచ్చింది. మనకి సారీ అలా వస్తుంది కదా, కాకపోతే ఆంటీ ఏం చేశారంటే నాకు ఇది పైకి రావాలి సంధ్య, కిందకి ఇలా రావాలి హ్యాండ్స్ అని చెప్పేసి అన్నారు. ఇంకా దానితో స్లీవ్లెస్ అనమాట, లైనింగ్ ఏం అవసరం లేదు అలా పెట్టమన్నారు. సరే అంటే అని చెప్పేసి చెప్పాను. మొత్తానికైతే బ్లౌజ్ ఏమిది U shape, back side U వస్తుంది, ఫ్రంట్కి ఏమో బోట్ నెక్ వస్తుంది. ఇలా అయితే ప్రిన్స్ కట్ పెట్టి అయితే బ్లౌజ్ అయితే కుట్టేసానండి. కుట్టేసి అప్పుడు నెదడు వంట స్టార్ట్ చేశాను. నెదరైతే అతనికి అంటే ఇది కుడుతూనే నెదడు ఎలా ఉండ నెదడైతే వండేసాను అతనికి. మనకు టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి అతని కోసం అని చెప్పేసి నెదరైతే ప్రిపేర్ చేసేసాను. ఈరోజు క్షణం తీరికలేదు, చాలా చాలా బిజీ బిజీ అయినట్టు అయిపోయామన్నమాట. ఇంకా ఈ నెదడు కర్రీ ఎలా ఉండాలి ఏంటి అనేది మీకు ఎవరికైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే కనుక ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయిందండి. వాళ్ళకి బ్లౌజులు ఇచ్చేసాను, శారీస్ ఇచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం ఏవైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుని బట్టలు అది ఆరబెట్టడం, బట్టలు మడత పెట్టడం, ఆ పని అంతా చేసేసి ఇంక ఈవినింగ్ టిఫిన్కి అయితే చెప్పాను కదా ఇడ్లీ రుబ్బేసానంటే కనీసం నాలుగైదు రోజులు తిరిగి చూడక్కర్లేదనమాట. ఇటు తిప్పి అటు, అటు తిప్పి ఇటు, ఊతప్పం, ఇడ్లీ, ఇడ్లీ ఉప్మా ఏదో అనుకుంటూ ఒక నాలుగైదు రోజులు అయితే అలా చేసేస్తాను. నైట్ అయితే బొంబాయి చట్నీ చేసేసి ఇంకా ఇడ్లీ పెట్టేసుకోవడం అనమాట. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురా వచ్చిన తర్వాత వాళ్ళకి ఏది కంటే చేసి ఇచ్చేసి ఇంకా ఇది నా డైలీ రొటీన్ బ్లాగ్ అనమాట.